నమస్తే మేడం.
నమస్తే సార్, మాది పెట్టుగూడల విలేజ్, మా మండలం హుకుంపేట, తర్వాత అల్లూరి సీతారామరాజు జిల్లా. మేము ఫస్ట్ మాకు మరి దేవి రజిత మేడం ద్వారా మాకు ధ్యానం పరిచయం అయింది. అట్లనే ముందు మేము భీమసింగ్ ఆశ్రమంలో వెళ్ళేవాళ్ళు, కానీ అప్పట్లోనే మాకు పూజలు పునస్కారాలతోటి మాకు మొదలైంది మా భక్తి పారంలోనే. మరి ఆ భక్తి నుండి అలాగా ధ్యానం మొదట్లో నుండి మరి మా గ్రామం అంతా సాకారమే. మరి మేము మరి మా విలేజ్ అంతా సాకారమే. మేము ధ్యానం ఎప్పుడైతే 2007 నుండి మేము ధ్యానం మొదలు పెట్టాము, అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మేము కంటిన్యూ ర్యాలీలు చేయడము, ధ్యాన ప్రసారం చేయడము, మరి ఎన్ని పనులు చేసినా నెలకొక్కో గ్రామానికి వెళ్ళేసి నెలకొక్క క్లాసు పెట్టుకొని మేము అలాగే ధ్యాన ప్రసారం చేస్తున్నాము. ధ్యానం కోసమే మా జీవితం. అలాగే మేము ఎందుకైతే ఇప్పటికీ పత్రిసారు అన్ని మాట మేము ఎప్పుడు దాటకూడదనేసి ఒక మాట మీద అందరుండి ఆ సంకల్పంతో మేము ఇంకా ముందుకు నడవాలని, ప్రతి వ్యక్తి కూడా ఆనందంగా జీవించాలని, ప్రతి మరి మనతో తోటు మన ప్రాణులు కూడా అన్ని జీవరాశులు కూడా ఆనందంగా జీవించి వాళ్ళని కూడా వాళ్ళ జీవితాలని కూడా మనం చక్కగా తీర్చిదిద్ది మరి అందరి హృదయాలు కూడా ఒక భగవంతుడు ఉంటాడనేసి మనం అన్ని తెలిసి కూడా మరి పత్రిసారు అడుగు జడలోని మనము తప్పట అడుగు వేయకూడదు అనేసి మాకు మా సంకల్పము. మరియు అప్పటి నుండి ఇప్పటి వరకు మేము ఏది సాకారమే. మరి నేను అందులో అంగన్వాడీ టీచర్ గా నేను పనిచేస్తున్నాను. మా అంగన్వాడీ సెంటర్ లో కూడా మరి గర్భిణీలు, బాలింతలు ప్రతిరోజు పిల్లలకి అనేసి వస్తారు. వాళ్ళని కూడా మేము 10 నిమిషాలు ఇలాగ కూర్చోబెట్టి మరి గర్భిణీ బాలింతలకి కూడా మరి ధ్యానం చేయిస్తూ మరి ఆ చిన్న పిల్లలతో కూడా మేము ధ్యానం ప్రచారం చేసి మా పిల్లలు కూడా ఇలా పావు గంట అరగంట ఇలా కూర్చోబెట్టి ధ్యానం అనేది కంటిన్యూగా మేము చేస్తున్నాం sir. Thank you sir.
Thank you madam, thank you very much. ఎంతో అద్భుతంగా చెప్తున్నారు.
<laughs>